శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగిరీ దేవ్యే నమః. మాతా ప్రత్యంగిరీ దేవి అనుగ్రహం మీ అందరికీ పరిపూర్ణంగా లభించాలని చెప్పి అమ్మని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. గణపతి కృత్య ప్రత్యంగిరీ దేవి ఆరాధన, సాధన, హోమ, యంత్ర విధానానికి సంబంధించి మనము ప్రారంభించుకోవడం జరిగింది. గత వీడియోలో సామాగ్రి ఏం తెచ్చుకోవాలి, పూజా సామాగ్రి, వాటిని ఎలా పూజకి వినియోగించాలి అనేటటువంటి విషయాల్ని ఇప్పుడు మనము చెప్పుకుందాము. ముందుగా పసుపు, కుంకుమ, గంధము. గత వీడియోలో మనం చెప్పుకున్నట్టుగా మూటలు కట్టినటువంటి పసుపు, కుంకుమ, గంధము ఇవి చాలా పవిత్రముగా భద్రపరచుకోవాలి. వీటికి ఒక దీక్ష అనేటటువంటిది కల్పించాలి. దీక్ష అని అంటే గురువు ఎప్పుడైతే గణపతి ప్రత్యంగరి కృత్య దేవత మంత్రాన్ని ఉపదేశిస్తాడో, ఉపదేశించినటువంటి రోజు నుండి మంత్రము ఇంతవరకు చెయ్యమని చెప్పి గురువు ఆదేశిస్తాడో, అనగా 1 లక్ష లేదు 50,000 లేదు ఒక 70,000 లేదు ఒక 80,000 ఒక 90,000 లేదు అని అంటే ఒక 1,50,000, ఇటువంటి జప సంఖ్యని నీకు ఇచ్చినప్పుడు ఆ జప సంఖ్య పూర్తయ్యేంత వరకు వీటికి ఒక పవిత్రమైనటువంటి స్థానాన్ని కల్పించాలి. పవిత్రమైనటువంటి విధానముతో మాత్రమే వాటిని పట్టుకోవడం జరగాలి. ఎలా పడితే అలా అశుభ్రతతో ఉండి బయటకు తిరిగి వచ్చి, బయట సంచరించి తిరిగి ఇంటికి వచ్చి ఎటువంటి స్థానమును ఆచరించకుండా డైరెక్ట్గా వెళ్ళి అటువంటి ద్రవ్యాలు ఏవైనా ఉంటే వాటిని ముట్టుకోకూడదు. ముట్టుకున్నటువంటి పరిస్థితుల్లో సాధన చేసినటువంటి జప సంఖ్య మొత్తము కూడా వృధా అవుతూ ఉంది. కాబట్టి ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా ముఖ్యమైనటువంటి ప్రక్రియ. ఈ గంధాన్ని, ఈ కుంకుమని, ఈ పసుపుని ఏం చెయ్యాలి అన్నప్పుడు సాధకుడు సాధనా ప్రక్రియ నిర్వహించేటప్పుడు 3 భాగాలుగా విభజించుకోవాలి. విభజించుకున్న తర్వాత పసుపుని ప్రత్యంగరీ దేవి మాతకు, కుంకుమని కృత్యాదేవతకు, గంధమును గణపతి భగవానుడికి మాత్రము వాటిని వాడుతూ ఉండాలి. ప్రతిరోజు కూడా ఒక రకమైనటువంటి మన భాషలో చెప్పాలంటే క్వాలిటీ ఉన్నటువంటి పరిస్థితిలో, అంటే ఒక 100 గ్రాములు, ఒక 50 గ్రాములు లేదా ఒక 200 గ్రాములు వాటిల్లో తీసుకోవాలి. అంటే ఆ జాకెట్ ముక్క నుండి విప్పదీసి ఆ జాకెట్ ముక్కలో ఉన్నటువంటి ద్రవ్యాన్ని తీసుకోవాలి. అది పసుపు, కుంకుమ, గంధము మూడు కూడా సమానమైనటువంటి క్వాలిటీతో ఉన్నటువంటి విధముగా తీసుకొని 3 పాత్రలలో పెట్టుకోవాలి. 3 పాత్రలు అనగానే మట్టి పాత్రలు ఏవైతే మీరు తెచ్చుకున్నటువంటి ఉంటాయో ఆ పాత్రలోనే వేసుకోవాలి. దీంట్లో మంత్రముతో ఉన్నటువంటి సాధన ప్రారంభమైనప్పుడు మీకు 2 విధములైనటువంటి ప్రక్రియలు ఇక్కడ ఏర్పాటు చేసుకోవాలి. ఒకటి జలముతో పెట్టినటువంటి కలశం, 2 బియ్యముతో పెట్టినటువంటి కలశం. కలశము అనగానే కొబ్బరికాయని దానిపైన పెట్టి జాకెట్ ముక్క పెట్టి ఒక కలశము ఆకారాన్ని తీసుకురావటం అనేటటువంటిది కాదు. జలము అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. ఒక చెమ్ము నిండా జలము తీసుకొని మనము పూజా సామాగ్రిలో చెప్పుకున్నటువంటి 3 కేజీల బియ్యములో నుండి ఒక 3 పిడికల బియ్యము తీసుకొని కలశంలో వేసి బియ్యముతో ఉన్నటువంటి కలశానికి కృత్యదేవత యొక్క సాధన ప్రక్రియ నిర్వహించాలి. అంటే ఆ కలశములో కుంకుమ తీసుకొని వేయాలి. నీళ్లతో ఉన్నటువంటి కలశానికి పసుపుతో ప్రత్యంగరి మాతని ఆరాధన సాధన చేయాలి. గంధముతో ఉన్నటువంటి పదార్థాన్ని జిల్లేడు గణపతికి లేదు రాగి గణపతికి అక్కడ వాడాలి. ప్రతిరోజు వాడినటువంటి ఈ 3 ద్రవ్యాలని కలిపి చక్కగా ఒక రకమైనటువంటి చూర్ణంగా తయారు చేసుకోవాలి. 3 శక్తులని ఒక దగ్గర భద్రపరచుకోవాలి. ఈ మూడింటిని కలిపేసి ఆ కలిపినటువంటి చూర్ణాన్ని ఒక దగ్గర భద్రపరచుకోవాలి. ఇది ఈ జాకెట్ ముక్కలకు సంబంధించినటువంటి ఈ 3 ప్రక్రియలు ఏవైతే ఉన్నాయో పసుపు, కుంకుమ, గంధము ఇవి సాధనా సమయంలో మాత్రమే వాడేటటువంటి ద్రవ్యాలు. ఇకపోతే సాధన అయిన తర్వాత మనము లఘుగా తర్పణాన్ని వదలాలి. చాలా సూక్ష్మమైనటువంటి తర్పణం. కృత్యదేవతకు వచ్చేసి ఆముదము, ప్రత్యంగరీదేవి మాతకు వచ్చేసి తేనె, అలానే గణపతి భగవానుడికి వచ్చేసి పాలు. ఈ 3 పదార్థాలని సాధన పూర్తయిన తర్వాత, రాత్రి సమయంలో సాధన పూర్తయిన తర్వాత మూడింటిని కూడా 11 సార్లు కానీ, 8 సార్లు కానీ, లేదా 5 సార్లు కానీ, లేదా 18 సార్లు కానీ, లేదా 28 సార్లు కానీ ఈ 3 కలిపి తర్పణంగా వదలాలి. ఆ వదిలినటువంటి తర్పణంతో వదిలినటువంటి తేనె, ఆముదము, పాలు అవి 3 కూడా తీసుకొని ఇంతకు ముందు మనం కలుపుకున్నటువంటి పసుపు, కుంకుమ, గంధం ఏదైతే ఉందో దాంట్లో పోసేయాలి. పోసేసిన తర్వాత వాటిని ఒక దగ్గర భద్రపరుచుకొని చక్కగా మాతా ప్రత్యంగరీదేవి అమ్మకి నమస్కరించుకోవాలి. తల్లి ప్రత్యంగిరి మాత, నేను ఈరోజు నుంచి మంచి పరిపూర్ణమైనటువంటి దీక్షని స్వీకరించాను. నా యొక్క సంకల్పాన్ని సాక్షి గణపతికి తెలియచేసుకున్నాను. ఆయన నీకు విశేషమైనటువంటి, నీకు ప్రీతికరమైనటువంటి 64 రుక్కులతో ఉన్నటువంటి కృత్య దేవతల్లో గణపతి కృత్య ప్రత్యంగరీదేవి సాధనని ప్రారంభించుకున్నానమ్మా. ఆ సాధనా శక్తి మొత్తము ఈ 3 రకాలైనటువంటి పసుపు, కుంకుమ, గంధము, తేనె, ఆముదము, పాలల్లో విశేషమైనటువంటి శక్తిగా దారపోశాను తల్లి. వీటన్నిటిని గురువు ఏ విధంగా చెప్తాడో ఆ విధంగా నేను ఉపయోగించుకుంటానమ్మా అని చెప్పి అమ్మకు నమస్కరించుకొని వాటిని ఒక దగ్గర భద్రపరుచుకోవాలి. తదుపరి అమ్మవారికి విశేషంగా, కృత్యదేవతకు విశేషంగా, గణపతి భగవానుడికి విశేషంగా వేరొక విధమైనటువంటి ఆరాధన ఎలా నిర్వహించాలి అనేటటువంటిది. ఇప్పుడు వరకు చెప్పుకున్నటువంటిది సాధనకు వాడేటటువంటి గణపతి యొక్క ప్రక్రియతో ఉన్నటువంటి ద్రవ్యాలు ఇవి 6 పదార్థాలు.
ఇక గణపతి యొక్క విధానము, కృత్యదేవత యొక్క విధానము, ప్రత్యంగిరీదేవి మాత యొక్క విధానము సూర్యుడు ఉన్నటువంటి సమయంలో, అంటే ఉదయాన్నే కావచ్చు, మధ్యాహ్న సమయం కావచ్చు, రాత్రి సమయం అంటే సంధ్యా సమయం అయినా కావచ్చు, ఈ సమయాల్లో ఈ ముగ్గురు కలిసి ఉన్నటువంటి మంత్రముతో ఏ విధమైనటువంటి ఆరాధన ప్రక్రియ చేయాలి, ఏ విధమైనటువంటి ద్రవ్యాలు అక్కడ అమ్మలకు సమర్పించుకోవాలి అనేటటువంటి విషయానికి సంబంధించి ఇంకొక వీడియోలో తెలుసుకుందాము. ఇంకొక వీడియోతో పాటు ఇంకా 2 వీడియోలు రాబోతూ ఉన్నాయి. వాటితో కలిపి గణపతి కృత్యా ప్రత్యంగిరీదేవి సాధనకు సంబంధించి విశేషంగా పూర్తవుతుంది. ఇంకొక వీడియోలో గణపతి కృత్యా ప్రత్యంగరి హోమాన్ని ఎలా నిర్వహించుకోవాలి, ఇంకొక వీడియోలో గణపతి కృత్యా ప్రత్యంగరి యంత్రాన్ని ఎలా సిద్ధం చేసుకోవాలి, ఆ యంత్రాన్ని దేని దేనికి ఇవ్వవచ్చు, ఎటువంటి వాటికి పరిష్కరింపబడుతుంది అనేటటువంటి విషయాలు ఇంకొక 2 వీడియోల్లో తెలియచేసుకుందాం. శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగిరీ దేవ్యే నమః.